అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, సింగపురం పంచాయతీ, శ్రీకాకుళం రూరల్, జనసేన. ఇదే వైసీపీ నాయకుడు ప్రచార రథం మీద మైక్ పట్టుకొని ఇంకో మాట కూడా మాట్లాడండి, అభివృద్ధి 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 అని. మన సింగపురం పంచాయతీలో మునసపేటకున్న సింగపురంకి మధ్యలో జూట్ మిల్ పక్కన జగనన్న కాలనీకి వెళ్ళే ఆపోజిట్లో నర్సింగ్ కాలేజ్ ఒకటి సగం కట్టి ఆగిపోవడం జరిగింది. అది 2014 నుంచి 19 మధ్యలో టీడీపీ హయాంలో స్టార్ట్ చేసిన కాలేజీ. ఎందుకని అది పూర్తి చేయలేకపోయినారు? ఉన్నదే పూర్తి చేయలేని మీరు మళ్ళీ మీకు అధికారం ఇస్తే ఖచ్చితంగా నర్సింగ్ కాలేజీలు కట్టేస్తాం, మెడికల్ కాలేజీలు కట్టేస్తాం, స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు కట్టేస్తాం, స్కిల్ యూనివర్సిటీలు తీసుకొచ్చేస్తాం. ఎవరి చెవిట్లో క్యాబేజీ పూలు పెట్టడానికండి ఇవి? చేసింది చెప్పండి స్వామి. ఈ 5 సంవత్సరాల్లో మన నియోజకవర్గానికి వచ్చింది ఏంటి? ఇంటింటి కొలాయిలు సింగపురం పంచాయతీకే తీసుకుందాం. ఈయన సింగపురం పంచాయతీలో అంతకంటే మాట్లాడాడు కాబట్టి సింగపురం పంచాయతీలో ఇంటింటి కొలాయిలకి ఫండింగ్ తెప్పించింది మేము జనసేన తరఫున. 2021లో ఫండింగ్ వస్తే 2024లో 2023 ఎండింగ్లో పనులు మొదలెట్టారు ఎలక్షన్స్ ముందు. అంటే ఏంటి, వాటర్ ట్యాంక్ ఇంకా ఇవ్వలే, వాటర్ ట్యాంక్ కన్స్ట్రక్షన్ చేయలే. ఇప్పుడు ఏంటి, ఇంటింటి కొలాయిలు ఇచ్చినారు, డమ్మీగా కొలాయిలు ఉంచి మీరు మళ్ళీ మాకు ఓటేస్తే మీ వాటర్ ట్యాంక్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి మీకు ఇంటింటి కొలాయిల్లో నీళ్ళు వచ్చే విధంగా మేము చేసేస్తామని చెప్పి ఓట్లు దండుకోవడానికి, అంతేనా? స్కూల్లో కూడా మీరు చేసింది ఏంటి లేదు. 1955లో కట్టిన స్కూల్కి 1989లో రాజకీయాల్లోకి వచ్చిన ధర్మప్రసాద్ గారికి ఏంటి సంబంధం అంటే ఆయన ఎక్కడి నుండి స్కూల్ బిల్డింగ్ తెచ్చండి అక్కడ, నాకు అర్థం కాదు. అన్నీ అబద్ధపు మాటలే, అన్నీ అబద్ధపు మాటలే. ఇంకేటన్నారండి, వైసీపీ ప్రభుత్వంలో అన్నీ సక్రమంగా ఉన్నాయి అని చెప్తున్నారు. 40,000 మంది ఆడపిల్లలు మిస్ అయిపోయినారండి. 40,000 మంది ఆడపిల్లలు, మన ఇంటి ఆడపిల్లలు మిస్ అయిపోయి ఉన్నారు. ఈ ఆడపిల్లల్ని, ఈ 40,000 మంది ఆడపిల్లల్లో ఎంతమందిని ట్రేస్ చేశారు? ఎన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి? ఎంతవరకు ఎందుకు బయటికి మాట్లాడట్లే వీటి మీద? మళ్ళీ మీకు ఓటేయమని చెప్పి అడుగుతూ ఉన్నారు. మేము ఎందుకు ఓటేయాలి మీకు? ఒకటి మాత్రం ప్రజలకు చెప్తున్నా, ఇదే ప్రభుత్వానికి, ఇదే పార్టీకి, వైసీపీ పార్టీకి మళ్ళీ ఓటేస్తే మా ఇంట్లో ఆడపిల్లలు మనమే తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టిన వాళ్ళం అవుతాం. దిశ చట్టం అన్నారు, దశ దిశ లేని చట్టం దిశ చట్టం. బుల్లెట్ కంటే వేగంగా వచ్చేస్తున్న ఆడపిల్లకి ఏదైనా జరిగితే అని చెప్పే ముఖ్యమంత్రి బుల్లెట్ కాదు, ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్ వదిలి కూడా బయటికి రాడు ఆయన. అసలు మన ఇంటి ఆడపిల్లల జోలికి, మన ఇంటి ఆడపిల్లలు మిస్ అవుతున్నారు. ఇవన్నిటి కోసం ఈ పెద్ద మనిషి ఎందుకు మాట్లాడతలేడు? 40,000 మంది ఆడపిల్లలు అంటే చిన్న మాట కాదండి. హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుందని చెప్పి ఆ మధ్యన పవన్ కళ్యాణ్ గారు కూడా విమర్శ చేయడం జరిగింది. దాని మీద కూడా ఆన్సర్ లేదు. ఏమంటే 3 పెళ్ళిళ్ళు అని మాట్లాడతారు.
బుద్ధి లేని మాటలు. విమర్శించే ముందు ఆలోచించుకొని, ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని ఏ విమర్శ అయినా చేయండి దయచేసి. ఎవరైతే ప్రచార రథం మీద ఎక్కి మాట్లాడారో వాళ్ళకి చెప్తున్నా నేను. వాళ్ళ పేరు చెప్పడానికి నాకు ఏ అభ్యంతరం లేదు. నేను పేరు చెప్పడం వల్ల ఆ నాయకుడు ఇంకొంచెం పెద్ద నాయకుడిగా ఎదుగుతాడు. సో నేను ఆ నాయకుడి పేరు చెప్పను. అసలు పనికిమాలిన నాయకులు సపోర్ట్ చేయకూడదు అంతే. ప్రజల మధ్యలో ఉండి ప్రజలకి సేవ చేస్తూ ఉండేవాడిని సపోర్ట్ చేయండి. అంతేగాని 5 సంవత్సరాలు ఎలక్షన్స్ అయిపోయి అధికారంలోకి వచ్చి మళ్ళా ఎలక్షన్స్ వచ్చే టైంలో వచ్చి ఇంటింటికి వచ్చి లేకపోతే ప్రచార రథం ఎక్కిపోయి మాకు ఓటేయండి బాబు, మమ్మల్ని గెలిపించండి బాబు అని అడుక్కునే నాయకులకు మాత్రం చెప్పు తీసి చూపించండి. జనాలకి చెప్తున్నా, ప్రజలకు చెప్తున్నా, చెప్పు తీసుకొని చూపించండి. ఈ నియోజకవర్గంలో యువతని పట్టించుకోలేదు, ఈ నియోజకవర్గంలో ఒక పరిశ్రమ తీసుకురాలేదు, ఈ నియోజకవర్గంలో రోడ్లు బాగు చేయలేదు, ఈ నియోజకవర్గంలో ఏది చేయలేదండి. శంకుస్థాపన రాలు తప్ప. తిరిగి ఓట్లు అడుగుతున్నారు వచ్చి. మీరు ఇచ్చిన పథకాల్లో కూడా మళ్ళీ డొల్లే. అంతెందుకంటే సింగపురంలో చెరువు కోసం మాట్లాడినాడు ఈ పెద్ద మనిషి. దీంట్లో కూడా ఉన్న స్కామ్ మీదే కదా, ఇళ్ల స్థలాలకి మీరే ఇచ్చుకుంటామన్నారు కదా చెరువు. మీరు చేసి టీడీపీ నాయకుడు శంకరే దెబ్బ కొట్టని మీరు చేయించినారు, ధర్మప్రసాద్ గారు చేయించినారు. దాన్ని తిరిగి మళ్ళీ టీడీపీ మీద శంకర్ తరఫు నుంచి ఉన్న వాళ్ళే చేయించినారని చెప్పి ఎలా చెప్తారండి మీరు? నాకు అర్థం కాదు. బుద్ధి లేని మాటలు కాకపోతే, బుర్రలేని మాటలు కాకపోతే, అబద్ధపు మాటలు కాదండి. మీరు చేసిన మంచి ఏదైనా ఉంటే చెప్పుకొని ఓటు అడుక్కోండి. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను మిమ్మల్ని రెచ్చగొట్టడానికి చెప్పట్లేదు, లేదా ప్రజల్ని రెచ్చగొట్టడానికి చెప్పట్లేదు. చేసింది చేశారని చెప్పుకోండి, చెయ్యింది చేయలేదని చెప్పుకోండి. అబద్ధపు మాటలు, బూటకపు ప్రచారాలు, విమర్శలు, బూటకపు విమర్శలు ప్రత్యర్థి మీద చేసి ఓట్ బ్యాంక్ ఏం చేయాలని మాత్రం ఆలోచించకండి దయచేసి. అది మీకే నష్టం చేకూరుస్తుంది.